ప్రపంచ ప్రతిష్టాత్మక కింగ్స్ కాలేజ్ నుంచి మాస్టర్ ఆఫ్ సైన్స్లో పట్టా పొందిన కుమార్తె వర్షారెడ్డికి వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎక్స్ వేదికగా అభినందనలు తెలిపారు. డిస్టింక్షన్లో ఉత్తీర్ణత సాధించి గర్వకారణమయ్యావు వర్షమ్మ, నీకు అభినందనలు అంటూ భావోద్వేగ ట్వీట్ చేశారు. అత్యంత ప్రతిష్టాత్మకమైన కింగ్స్ కాలేజ్ లండన్లో చదివి పట్టభద్రురాలు అవడంతో పాటు డిస్టింక్షన్లో ఉత్తీర్ణత సాధించి మాకు ఎంతో గర్వకారణమయ్యావు. ఆ దేవుడు ఆశీస్సులు నీపై ఎల్లవేళలా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అని ట్వీట్లో రాసుకొచ్చారు. ఈ సందర్భంగా తన కుటుంబంతో దిగిన ఫోటోని షేర్ చేశారు వైఎస్ జగన్. ప్రపంచ ప్రతిష్టాత్మక కింగ్స్ కాలేజ్ నుంచి మాస్టర్ ఆఫ్ సైన్స్లో పట్టా పొందిన కుమార్తె వర్షారెడ్డికి వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎక్స్ వేదికగా అభినందనలు తెలిపారు. డిస్టింక్షన్లో ఉత్తీర్ణత సాధించి గర్వకారణమయ్యావు వర్షమ్మ, నీకు అభినందనలు అంటూ భావోద్వేగ ట్వీట్ చేశారు. అత్యంత ప్రతిష్టాత్మకమైన కింగ్స్ కాలేజ్ లండన్లో చదివి పట్టభద్రురాలవ్వడంతో పాటు డిస్టింక్షన్లో ఉత్తీర్ణత సాధించి మాకు ఎంతో గర్వకారణమయ్యావు. ఆ దేవుడి ఆశీస్సులు నీపై ఎల్లవేళలా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అని ట్వీట్లో రాసుకొచ్చారు. ఈ సందర్భంగా తన కుటుంబంతో దిగిన ఫోటోని షేర్ చేశారు వైఎస్ జగన్.